హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మీకు ఒక 10 వీడియోస్ అయితే చేశానండి. 10 వీడియోస్ అయితే మీకు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అంటే స్థలాలు, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి, ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. బెస్ట్ ప్రాపర్టీస్ అయితే చేయడం జరిగిందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసినట్లయితే మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో మీకు ఒక సర్చింగ్ కనుక చేస్తున్నట్లయితే మాత్రం కొనుక్కునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వీడియో అయితే అవుతుందండి. సో ఒక బెస్ట్ ఎఫెక్ట్ అయితే వీడియో అయితే చేయడం జరిగింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే చూసేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూస్తున్నామండి మంగళగిరి సిటీలో వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. 105 గజాల G+1 semi commercial independent house అండి. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇంటి ముందు అయితే మీకు రెండు షాపులు అయితే ఇచ్చారు. అట్లా కింద ఒక పోర్షన్ అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇండిపెండెంట్ హౌస్ అండి, రేకుల షెడ్, G+1 independent house అనమాట. 105 గజాల్లో బ్యాంక్ ఆక్షన్లో మనకి ప్రాపర్టీ 50 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. మంగళగిరి సిటీలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటున్నారో, వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6143 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. మంగళగిరి సిటీలో అయితే 105 గజాల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ 50 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. G+1 semi commercial independent house అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక రోజు ముందు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి ప్రసాదంపాడులో వచ్చిన 21,80,000 రూపాయల డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ టోటల్ SFT వచ్చేసరికి 850 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసేసరికి 700 అయితే ఉంటుంది. మీకు 80 కార్ పార్కింగ్ అండ్ 80 కామన్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ప్రసాదంపాడు విజయవాడలో అయితే రావడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. 32 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. రేట్ వచ్చేసరికి 21,80,000 రూపాయలకి ప్రసాదంపాడులో అయితే మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6144 అని కనుక తెలియజేసినట్లయితే వన్ డే బిఫోర్ మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అందజేస్తారండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే పెనమలూరులో వచ్చిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ పెనమలూరులో అయితే రావడం జరిగింది. 4 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. 4 సెంట్లు అంటే దగ్గర దగ్గరగా 200 గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G+1 independent house అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మీకు ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి 1,45,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. చాలామంది అయితే కొత్త ఇల్లు ఒక 4 సెంట్లలో అయితే కావాలని అడుగుతున్నారు బందర్ రోడ్ వైపు పెనమలూరు సైడ్లో. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్నారండి, ఫ్రంట్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ ఇచ్చారు. కింద మీరు చూసుకున్నట్లయితే మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పాలరాయి ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఆల్ కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసేసారు. చూడొచ్చు, ఇదంతా కూడా టీవీ యూనిట్ రూమ్ అన్నమాట. తర్వాత టీవీ యూనిట్ రూమ్ నుంచి పక్క సైడ్ వెళ్ళగానే మనకి ఇటువైపు వచ్చేసరికి dining area and open kitchen ఇవ్వడం జరిగింది. కిచెన్ మొత్తం కూడా మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే brand new double bedroom flat కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. మొత్తం కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసేసారండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం కూడా వాష్ టైల్స్ కూడా ఇచ్చేసారు. బ్రాండ్ న్యూ ప్రోడక్టే వాడారండి. అంతా కూడా బ్రాండెడ్ ప్రొడక్ట్సే వాడారు ఈ ప్రాపర్టీ. మీరు చూడొచ్చండి. మళ్ళీ కిచెన్ రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా మోడల్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. న్యూ డిజైన్తో చేయడం జరిగింది. కిచెన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసేసరికి మొత్తం అంతా కూడా టీవీ కబోర్డ్ యూనిట్ అండి. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి రెండో బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. బెడ్రూమ్స్ అన్ని కూడా విశాలంగా అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. కింద ఫ్లోరింగ్ చూసుకుంటే ఏమో మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సేమ్ యాస్టీజ్ మనకి పైన కూడా అలాగే ఉంటుందండి. G+1 independent house అన్నమాట. Brand new double bedroom independent house అండి. పెనమలూరులో రావడం జరిగింది. 200 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీరు ఐడి నెంబర్ తెలియజేయగలరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి బ్యాంక్ ఆప్షన్ ద్వారా వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాం. ఈ ఫ్లాట్ వచ్చేసరికి టోటల్ SFT 900 SFT అయితే వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అయితే 24 గజాలు అయితే ఇస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ లో 4th floor లో బైక్ పార్కింగ్ తో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకి 24 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. మనకి గొల్లపూడి సాయిపురం కాలనీలో అయితే రావడం జరిగింది. ఎవరైతే గొల్లపూడిలో ఒక 30 లక్షల రూపాయల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను.
మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి 6130 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి తాడిగడప డొంక రోడ్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. ఈ ఫ్లాట్ వచ్చేసేసరికి బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగిందండి. రేట్ వచ్చేసరికి 23 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1050 ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా అయితే 850 విత్ కార్ పార్కింగ్. సెకండ్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో విత్ కార్ పార్కింగ్తో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. తాడిగడప డొంక రోడ్ అనమాట. బందర్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే తాడిగడప డొంక రోడ్లో ఈ double bedroom flat bank auction ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 23 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6134 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మన కృష్ణలంక స్క్రూ బ్రిడ్జి దగ్గర వచ్చిన 55 లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ హౌస్ వచ్చేసరికి 72 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇల్లు అయితే మనకి స్థలం కింద లెక్క వేసుకోవాలండి. ఇల్లు అయితే పనికిరాదు, పాత ఇల్లు అనమాట. 72 గజాల ఈ ఇల్లు మనకు వచ్చేసరికి 55 లక్షల ప్రపోజల్ రేట్కి అయితే అమ్ముతున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. కృష్ణలంక రాణిగారి తోట దగ్గర ఉన్న స్క్రూ బీచ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి సేల్కి రావడం అయితే జరిగింది. 18 వెడల్పు 36 లోతు అయితే ఉంటుందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ అయితే మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ప్రపోజల్ రేటు 55 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇటు నియర్ బై బందర్ రోడ్డు కానివ్వండి, బస్ స్టాండ్కి కానివ్వండి, రైల్వే స్టేషన్కి కానివ్వండి, అతి సమీపంలో అయితే ఈ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే కృష్ణలంక రాణిగారి తోట దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నియర్ బై బందర్ రోడ్ ఈ స్క్రూ బ్రిడ్జికి అతి సమీపంలో ఉంటుందండి. చూడొచ్చు, ఒక 3 ఇల్లులు దాటగానే మీకు మెయిన్ రోడ్ స్క్రూ బ్రిడ్జి అయితే కనబడుతుంది. సో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి తాడికొండ గుంటూరులో వచ్చిన 187 గజాల రెండు ఫ్లాట్లు అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్స్ అయితే సిఆర్డిఏ లేఅవుట్లో ఉన్న ఫ్లాట్లు అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అయిన తాడికొండలో అయితే మనకి ఈ ఫ్లాట్లు అయితే అత్యంత అందుబాటు ధరలో అయితే రావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన ఫ్లాట్ అయితే గజం 19,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్కి అయితే 18,000 రూపాయలు గజం అయితే చెప్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఈ ప్రాపర్టీస్ సేల్కి రావడం అయితే జరిగింది. ఇదే ఏరియాలో మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 25,000 రూపాయలు గజం వరకు అయితే నడుస్తుంది ఈ తాడికొండ ఏరియాలో. అలాంటి ఏరియాలో మనకి అత్యంత అందుబాటు ధరలో అర్జెంట్ సేల్గా గజం 19,000, 18,000కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. Thank you for watching SB Associates. Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూస్తున్నామండి రామవరప్పాడు దగ్గర వచ్చిన రవీంద్ర భారతి స్కూల్ దగ్గరలో ఉన్న ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. 22 లక్షల రూపాయలు అయితే మనకి ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఈ రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. మనకి విసిటింగ్ వచ్చేసేసరికి 26/2024న బ్యాంక్ వాళ్ళు అయితే ఇన్స్పెక్షన్ అయితే చూపిస్తున్నారండి. అంటే లోపల విజిటింగ్ అయితే చూపిస్తున్నారు. మీరు గనక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మీకు టైమింగ్ తెలియజేస్తారండి. ఆ టైమింగ్కి వచ్చి ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చూడొచ్చు, లోపల వైపు అయితే చూడొచ్చు. 22 లక్షల రూపాయలు అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా మన రామవరప్పాడు రింగ్ రవీంద్ర భారతి స్కూల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. అండ్ వివరాలు సంబంధించి అయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. దానికి సంబంధించిన వీడియో అయితే ఉంటుంది, ఆ వీడియో చూడగలరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం గుంటూరు సిటీలో వచ్చిన ఒక బీఫామ్ స్థలం అయితే చూస్తున్నామండి. ఈ బీఫామ్ స్థలం వచ్చేసేసరికి గుంటూరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే బీఫామ్ స్థలం సేల్కి రావడం అయితే జరిగింది. 66 గజాల స్థలం అన్నమాట. బీఫామ్ పట్టా కలిగిన ఈ స్థలం వచ్చేసరికి 20 లక్షల ప్రపోజల్ రేటుకి మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఏరియా వచ్చేసేసరికి మీకు స్వర్ణ భారతి నగర్కి వెళ్ళే రోడ్డు, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసరికి 20 లక్షల ప్రపోజల్ రేట్ చెప్తున్నారండి. బీఫామ్ పట్టా కలిగిన ఈ స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. నెగోషియబుల్ అయితే ఉందండి. మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ యొక్క వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you for watching.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం అరండల్పేట్ గుంటూరు సిటీలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. G+1 independent house. ఈ హౌస్ వచ్చేసేసరికి మనకి 66 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. గుంటూరు అరండల్పేట్లో మనకి ప్రాపర్టీ అయితే 60 లక్షల ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్ 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకున్న, వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6133 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారు అండి. 66 గజాల్లో 60 లక్షల ప్రపోజల్ రేట్కి పడమర ఫేసుల్లో ఉన్న ఈ ప్రాపర్టీ గుంటూరు అరండల్పేటలో అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.